నమస్తే మామాస్, అంత మంచిదేనా? ఇప్పుడు మనం పోయేది ఏంటంటే విక్టోరియా పార్క్. ఇది కూడా సేమ్ అంతే, ఉన్న లొకేషన్ నుంచి మనం క్యాబ్లో రావచ్చు, ట్యాక్సీలో రావచ్చు. ఇది వచ్చేసి మదర్ ఆఫ్ armenia, అంటే armeniaకి అమ్మ ఉంటుంది అన్నట్టు ఇక్కడ. ఇప్పుడు World war two అప్పుడు నార్మల్గా అట్లా యుద్ధాల్లో పార్టిసిపేట్ చేసింది అన్నట్టు. దీన్ని ఇది పేరు విక్టోరియా పార్క్. మొత్తం ఎండుగా పోయినాయి అన్నట్టు కాదు, అంటే ఇప్పుడు ఇప్పుడు మనకు ఎండాకాలంలో ఎట్లా ఎండిపోతాయో వీళ్ళకి చలికాలంలో అట్లా ఎండిపోతాయి అన్నట్టు. అది ఇది వచ్చేసి పార్క్ మొత్తం మ్యాప్ మ్యాప్ లెక్క లేదు కానీ ఇక మ్యాప్ అనుకోవాలి మనం. తుస్సు అంతే అయిపోయింది, క్లోజ్. ఇది ఇది ఎంట్రన్స్. ఇది ఇక్కడికి వెళ్ళి షురు చేద్దాం, ఎట్లుంటుంది ఏంది కథ అనేది. ఏంది ఈగల బొమ్మ ఏదో ఉన్నది. ఏమో మొత్తం అన్నీ ఏం కనబడతలే, క్లారిటీ లేదనుకుంటా. సో మొత్తం ఎండకపోయినట్టు కనబడుతున్నాయి చెట్లు. కానీ ఏంటంటే ఇది మొత్తం ఎట్లా అంటే అలా వచ్చిందంటే ఎండకపోతే కొట్టేస్తారు కూడా, మంచిగా వేసినట్టు అంతే అనమాట.
కొంచెం నా దగ్గర ఇంకొకటి ఏంటంటే ఇది ఫస్ట్ క్రిస్టియానిటీ తీసుకున్న కంట్రీ అని చెప్పేసి అని అన్నారు. నార్మల్గా ఇక్కడ పెడుతున్నారు చూడండి, గూగుల్లో కూడా అదే చెప్తుంది. అంటే పాలెస్టైన్లో అని చెప్పేసి అన్నారు, కానీ ఫస్ట్ తీసుకుని అడాప్ట్ చేసుకున్న కంట్రీ మాత్రం armenia అని చెప్పేసి అని అన్నారు. సో ఇక్కడ మంచి మంచి ఓల్డ్ మొత్తం పాత పురాతనమైన చర్చిలు ఉన్నాయి అన్నట్టు ఇక్కడ. ఇంకా అవన్నీ ఒకసారి రౌండ్ వేసుకుందాం, ఇప్పుడే కాదు కానీ రౌండ్ వేసుకుందాం. ఇది అక్కడికి వెళ్ళి ఇది ఏంటిది అటు పంపు ఒకసారి దా పోయిద్దాం. మేము చూసి వచ్చుటే కదా, ఏమైనా చెప్తాను ఆడ అంత. ఏ లెటరిన్లు ఉన్నట్టున్నాయి ఇవన్నీ, ఎలా కనబడుతున్నాయి. ఈడికి వెళ్ళి సిటీ మొత్తం కనబడుతుంది ఇక. ఇక్కడ నుంచి కొండ yeravan city మొత్తం కనిపిస్తుంది అండి ఈడికెళ్ళి. అంటే ఈ అరారత్ కొండ చూపి చెప్పినా చూసినావా అక్కడ, ఇంతకుముందు ఒక వీడియోలో ఉంది చూడండి, లైకాన్లు ఇస్తా, అది కొంచెం క్లారిటీ ఉందంట. ఇది మొత్తం సిటీ మొత్తం కనిపిస్తా అంటే ఇడికెళ్ళి. ఎగ్జిబిషన్ సి ఎగ్జిబిషన్ నడితే ఏంది కానీ
అంటే వీడియో ఆన్ చేసిన
రంగుల రత్నం గిట్ల పంప
వెబ్సైట్ నుంచి ఉందిరా.
రంగుల రత్నం
రంగుల రాట్నం
రత్నం
రాట్నం
రాట్నం
ఇది రష్యన్ అర్థం కాదు.
రష్యన్ అది
కిందిది రష్యన్
ట్రాన్స్లేట్ కొట్టుకో.
ఓకేనా, పైన Armenia. Nineteen forty two nineteen forty five it's first second world war right.
Second world వారికి అంటే వరల్డ్ వారికి గురించి వీళ్ళ మెమొరీ అన్నట్టు ఇది. ఇక్కడ కనిపిస్తుందా చక్కగా?
అరే రన్ అవుతున్నాయి అన్న ఈ
అయ్యా గాలికి తిరుగుతుంది అది.
మన కళ్ళు తిరుగుతున్నాయా? అమర ప్రేమికులు మొత్తం చేతితో వేసారా మిషన్లతోట?
మిషన్లతోటి.
ఇక్కడ కనిపిస్తున్నాడు మదర్ ఆఫ్ armenia. ఇది ఏప్రిల్ సిక్స్టీన్త్కి వార్లా, అంటే అందులో పార్టిసిపేట్ అందులో చేసిన వాళ్ళు, పాలు పంచుకున్న వాళ్ళు, వాళ్ళందరి పేర్లు, వాళ్ళు ఎప్పుడు పుట్టిర్రు, ఎప్పుడు చచ్చిర్రు అనేది మొత్తం.
ప్రస్తుతానికి బతికే లేరు, చనిపోయి ఉన్నారు,
చచ్చిపోయారు.
చచ్చిపోయారు.
కాకా డ్రోన్ ఎగరేస్తాను కాకా. ఏయ్ టైం ఉంది, టైం ఉంది ఇంకా. అది ఎప్పుడు మంట వస్తూనే ఉంటుందంట, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. ఇంకా నుంచి లొకేషన్ చూసుకోవడానికి ఇదంతా. వీళ్ళు ఎంత రెండు వందల బిల్లనా ఎంత వేయాలి, ఎంత ఉన్నదో మరి.
లొకేషన్ చూసేదానికి
బైనాక్లర్ రెండు వందలు ఐదు వందలు.
రెండు వందల ఐదు వందలు.
ఏం కనబడుతుంది? మదర్ ఆఫ్ ఈమెనే armenia అమ్మ. ఇక్కడ మంట ఉన్నది చూసిన, ఇది ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉండంట. వర్షం పడ్డా ఏం పడ్డా కూడా వస్తూనే ఉంటుందంట. అంటే దానికి వర్షం పడ్డ టైంకి దానికి కవర్ చేస్తారు. ఈమె వరల్డ్ వార్ టూలా పార్టిసిపేట్ చేసింది. ఇదే కాక ఇప్పటిదాకా డ్రోన్ ఎగరేసిండు.
Hello hello mic testing one two three.
Motherofarmenia. ఖాళీ ఇదంతా నల్లగా ఉన్నాయి అంటే బండలా లేకపోతే నీళ్ళు పడియా ఎట్లనో అర్థం కాదు.
పాతకాలంలో కట్టింది కదన్న, గట్లే ఉంటది.
అంతే అంటావా? పెద్దదే కత్తి పట్టింది మరి.
ఎంతమంది చంపిందో ఏం పాడో.
ఉమ్. armenia జెండా ఫ్లాగ్. బా ఆర్కిటెక్ట్ కళాకారులు ఉన్నారు.
అన్న ఇందులో రూమ్ ఉందన్న లోపల.
ఈ లోపల ఏముందో అసలు. ఉమ్?
ఇది మ్యూజియం.
ఆ, అదే మ్యూజియం అది ఇక్కడ ఉంది.
లోపలికి ఎంట్రీ ఎక్కడి నుంచి?
కానీ టైమింగ్స్ ఉన్నాయి చూడు ఇక్కడ. Museum is open
Saturday
the day off, Monday off, only two days అనుకున్నా మనం.
మండే ఆఫ్ అంటన్నా.
అదే అదే కానీ చూడు ఇది ఇంకా ఇదేంది మన మన ఇండియాలో ఉన్నంత ఉంది ఉండదు కానీ కంప్లీట్ చెక్ చేసారు. మనం కాని టైంలో వస్తే ఇట్లనే ఉంటుంది.
దీనికి లాకే లేదు మరి, ఎంట్రన్స్ ఎక్కడ అది?
ఎంట్రన్స్ ఏమో గుద్దుకుంటా ఓడే గుద్దుకుంటా ఓడే అంటున్నా.
ఆ?
లేదు లోపల లేదు. చూడు స్టెప్పులు చూడు, ఇది ఒకటి రెండు మూడు నాలుగు. సాటర్డే సండే ఉంది. ఇక్కడ ఏమో రాసిరు కానీ మనకు రాకపోయా. నేర్చుకుందాం ఇక్కడ కూర్చొని. ఇక్కడ ఏమో వీడికే లేచిర్రు ఏంది బాబులు వేసిన కాంచి పట్టుకొచ్చిరా.
ఆ, ఇక్కడి నుంచి చేసినట్టున్నారు.
దీన్ని ఎట్లా ఆపరేట్ చేసారు మరి? ఇంత దొరగొట్టుడేనా?
ఆ, ఇగో ఆడ బాంబు పెట్టి.
ఇది దొరగొట్టుడు ఏడా అండబెట్టుడు ఏడా?
ఆ?
పా దీన్ని చుట్టేసుకుందాం. గుడ్డలు గుడ్డలు గుడ్డలు. ఎందుకు
ఏ, నువ్వే కావద్దండి.
కట్టపార ఉంది, అది మట్టిగా ఉంది అది.
ఆ, పైకి రూట్ ఉన్నట్టుంది.
ఇది మొత్తం నూట అరవై రెండు ఫీట్లు ఉందండి.
One sixty two.
పక్క నుండి
లోపలికి వెళ్ళింటే బాగుందన్న.
మనము అంతే కదా, కాని టైంలో అవసరం లేని టైంలో వస్తాం మనం.
ఆ?
పోదామా ఇంటికి ఇక పుక్కట్ల?
ఇగో ఇగో ఇక్కడ గట్ సైడ్ ఒకటి ఉందిగా. ఇ- ఇగో ఇగో ఇక్కడ.
ఇది అసలు.
ఉండేటే గట్టు ఉంటుంది అన్ని అంతే.
ఇటు సైడ్ ఇంకొక మిసైల్ ఉంది కదా, దాన్ని ఆపరేట్ చేసి
దాన్ని వేసేద్దాం.
దాన్ని ఆపరేట్ చేసి ఇగో.
నేను కూడా పైప్ లైన్లు అవి మంచి ఈ సైడ్.
ఆ, మరి
ఏయ్ ఒకటి వేసేయి ఇదికెళ్ళి చించాంగ్ మీద ఒకటి వేసేయి.
ఉమ్.
ఇలా పెట్టిండు ఆల్రెడీ వాడు. ఊరు మారి బాంబే ట్రాంట్ ఈడ ఒక కవర్ నొక్కింది. అందరు మనసు ఉంటలే ఉంటారు అన్నీ పట్టుకొని లేపడానికి.
ఆ,
ఇలా వీటిలా
ఉమ్, వాడకలాగే
ఇది చేతులు మొత్తం వణుకుతున్నాయి.
షట్టర్కి పెట్టి పెట్టాను.
పోదాం అయ్యా ఇండియాకి. ఇడికి ఇటే సప్పుడేక నువ్వు రొప్పు, నేను కూర్చుంటా వెనక, లేకపోతే నేను రొప్ప.
ఇగో దాన్ని ఇద్దరం కలిసి లేపుకోమన్నా.
డైరెక్ట్ నువ్వు పోయి ఆడ కడపలో నిన్ను ఆడ దింపుతుంది, నన్ను నన్ను ఖైరనలో నన్ను వాడు ఎత్తుకుపోయింది.
నన్ను ల్యాండ్ చేసి నువ్వు మీ ఇంటికి ఎత్తుకుపో దాన్ని. ఇది అమ్మితే ఒక
మరి దీని పయ్యలేదు. ఓ రాజుగా పయ్యలు లేవురా ఈడ. ఇది పక్కరారా నీ కారు పయ్యలు. చిన్నప్పుడు మా దోస్తాడు అంటుండే పయ్యలు పయ్యలు
ఏంటన్నా?
పయ్యలు టైర్లని పయ్యలు పయ్యలు రా, పెద్ద పయ్యలు రా, ఇది పయ్యలు చూడరా అంటే.
ఆహా.
అసలు ఇది అప్పటిదే కావచ్చు.
ఆ, అప్పుడు వాడింది.
ఇళ్ళకెళ్ళి చిప్పు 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 అని పెట్టారు అన్నట్టు.
తూటాలు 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 వస్తాయి.
ఏం దీని పయ్యలు ఎక్కడ పోయింది? దీన్ని తీసుకొచ్చి మొత్తం అతకబెట్టినట్టున్నారు.
అంటే వార్లో జరిగినవి కదా, వాడినేటివి కాస్త డ్యామేజ్ అయ్యి ఉంటాయి. డ్యామేజ్ అయినప్పుడు
ఓ ఇంజిన్ కూడా ఎత్తుకుపోయింది. ఇంజిన్ లేదు ఏం లేదు.
మరి కూర్చునే దానికి ప్లేస్ లేదు.
అదే
అప్ సైడ్ ఉందా? Okay okay.
ఎత్తుకపోయింది ఇంజిన్. ఇది ఏదో ఎగ్జిబిషన్ ఉందంట, ఎగ్జిబిషన్ ఉంది కదా, వస్తుందా నచ్చలేదు కదా.
ఓ అది చూపివా? Rocket launch.
ఇట్లా.
ఇగో అన్న ఇటు సైడ్ ఉంది ఎంట్రీ, మనం వెళ్ళేదానికి గది ఎంట్రీ.
ఇది అప్పుడు వాడినాయి.
అన్న ఇది అమ్మితే ఒక పది రూపాయలు అన్న వస్తాయా?
ఎందుకు వస్తాయి? ఇనుప సామాన్లకు వస్తాయి కదా, కాటన్ బీళ్ళు వస్తాయి.
కానీ ఇది మన మస్తుందన్న.
మనం అందులో చూస్తే చిన్న చిన్న కనబడితే ఇదేమో
కదా,
ఇది దేనిలో వాడేది ఇది?
ఇది డైరెక్ట్ మిసైల్ అన్న ఇది, ఓకేనా? ఇది సర్టన్ ప్లేస్ అనేసి పెట్టేసి సర్టన్ ప్లేస్లో పెడతారు దీన్ని, స్టేబుల్గా పెట్టేసి
ఇది కానీ ఇవన్నీ ఆపరేటింగ్
లొకేషన్ కోఆర్డినేట్స్ ఎంటర్ చేసి లాంచ్ చేస్తే కనుక వెళ్తుంది.
అదే గిన్నెలో ఉన్నట్టున్నది. ఇలా ఇదంతా ఓపెన్ చేస్తే
ఇది కొంచెం బాధపడలేదు.
ఎగ్జిబిషన్ ఉంది కానీ ఇది బంద్ చేసినట్టున్నది.
ఎగ్జిబిషన్ బంద్ చేయాలి అన్న,
అదే శనివారం ఆదివారం పెడతారు, మనమేమో వచ్చి చూసుకుంటా
పిలుస్తారా? మరి నిన్న వచ్చింటే సరిపోయేది కన్నా,
కార్లు బండ్లు అలా ఆపుతారు.
కానీ కార్లు పోతున్నాయి, బండ్లు పోతున్నాయి, అన్నీ పోతున్నాయి.
అదే పోతాను కానీ ఆరెంజ్ లంచ్ చూసి ఆరెంజ్ మార్కెట్ ఆరెంజ్ లంచ్ చూసిన మొత్తం రెస్టారెంట్లు ఉన్నట్టున్నాయి అంత. ఈ పాపలు ఉంటారు లోపల, లోపల పాపలు ఉంటారు. ఒకసారి కాకుండా సిగ్గుపడుతుంది.
జాంబీ జాంబీ బ్రో, నువ్వంటే ఇష్టం అంట దానికి.
రోజురా జాంబీ క్యాసిల్. వీళ్ళని హైలైట్ ఏంటంటే కొత్తగా వచ్చినప్పుడు ఈడ ఆ జాంబీల సినిమాలు బాగా చూస్తాను నేను.
ఆహా.
వీడికి వచ్చినాక తెల్లారి చూస్తే ఈ ముసలి చూసి వీళ్ళని చూస్తేనైతే సేమ్ జాంబీ లెక్కనే కనబడుతుంది. ఆ నడుసుడు తెల్లగా జాంబీలు చూసినట్టే.
వీళ్ళు ఏజ్ ఎంత ఏజ్ ఉన్నా కానీ పుష్కలంగా నడుస్తూ ఉంటారు వీళ్ళు. అందువల్లే
మన వాళ్ళు అరవై ఏళ్ళు రాగానే మనసు అనిపిస్తారు.
మంచానికి ఎక్కుతూ అమ్మో మోకాలు నొప్పులే అంటా ఉంటారు.
అందరూ ఉన్నారు కానీ మొత్తం అంటే ఈ బంధువులు అంటే ఏనుగు ఏనుగు. శనివారం ఆదివారం నడుస్తుంది కదా, ఇప్పుడు రావాలి ఒకసారి మళ్ళీ.
బంద్ చేసిన దాన్ని ఏం చూపిస్తాం కానీ చూద్దాం. టైమింగ్ టైమింగ్ వచ్చేసి శనివారం ఆదివారం అంటే పొద్దున
అన్నీ ఓపెన్లో ఉంటాయి కదా.
అన్నీ ఓపెన్ ఉంటాయి. ఇట్లా సోమవారం బంద్ ఉంటుంది, బంద్.
V R
Zip line zip line ఉంది, పోరగాళ్ళకి ఆడేది.
zip line ఓహో మినీ మినీ బ్రో kid.
మనం ఆడితే జిప్పులు దిగుతాయి. Kids only చిన్న చిన్న చెడ్డీ వేసుకున్న వాళ్ళకి మనం ఆడితే మన జిప్పులు దిగుతాయి. జిప్ లైన్ ఉంటే మంచిగా ఉంది.
ఏంటి బ్రో?
మళ్ళీ ఇదేంది గుండ్రంగా తిరిగిందా?
కాదు కాదు, గుండ్రంగా తిరిగేది.
గుండ్రంగా తిరిగితే ఈ సలాకల పోటీ రాకదా? సలాకల గడవకుండా అనుకుంటుంది సలాకల.
కరెక్టే మరి, ఒకసారి వస్తే అర్థమవుతుంది మనకి ఓపెన్ చేసినప్పుడు.
ఇది ఇది చిన్న పోరగాళ్ళు తిరిగేది.
ఇది కూడా చిన్న పోరగాళ్ళదిగా,
అన్ని చిన్న పోరగాళ్ళే.
పెద్ద పోరగాళ్ళు ఎక్కేది లేదా?
పెద్ద పోరగాళ్ళు ఎక్కడంటే ఏదో దుంకుడే అవతల. ఇదిగోండి పక్కకు ఉంది. ఇయ్యాల ఇయ్యాల కూడా
మనం చూస్తే బ్రో గది ఎట్లా వర్క్ అయ్యేది అర్థమవుతుంది మనకి. మనం రాకపోతుంది చూడకపోతుంది.
ఇది Victoria Park
Near by mother of Armenia
near by Yerevan city. లేదన్నా అన్ని బంద్ చేసాను.
ఒకటి ఉంది ఆడ ఓపెన్లో, పోలీస్ స్టేషన్.
నిజంగా ఎట్లా అంటే ఎట్లుంది తెలుసా ఫ్రెండ్స్, మామ ఈ జాంబీ ఒక్కసారి గుర్తు చేసుకోండి, జాంబీ సినిమాలల్లా ఇట్లనే పాడుపడ్డాయి అన్నీ ఉంటాయి, దాంట్లోకి వెళ్ళి దీనిలోకి వెళ్ళి ఉరకత్తారు. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు అదే మనం ఇప్పుడు అదే ఫీల్డ్ అదే సిచ్యువేషన్ ఉంటే మన పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. ఏం అట్లనే ఉన్నది. సరే ఇంకా.
ఆన్సర్ ఏదన్నా చూసాను ఏమన్నా ఉంటే చూడు. అవునే కోక్ తీసుకుంటావా? Hello hi,
food items ఏమైనా తీసుకున్నావా లేకపోతే వద్దా?
ఇది తీసుకో, ఇది ఇది తీసుకో.
Two two
Chocolate or vanilla?
yeah both.
One this, one this.
How much?
Need need two cokes.
Yeah
మళ్ళీ బీరా తాగుతావా?
no no no
ఇది వచ్చేసి బ్రెడ్స్ అన్నట్టు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఉంది.
bro Coca
బొమ్మ తీసుకో, బిగ్ గ్లాస్ బ్రెడ్స్ ఇది నార్మల్ ఇప్పుడు. ఇది వచ్చేసి బొమ్మ మ్యాగీ.
how much?
దా కూర్చో. ఇది ప్రజెంట్ అయితే ఇది ఒక్కటే ఉంది. ఇది వచ్చేసి నార్మల్ ఏమంటారు ఏదో ఏదో లోపల వేసేదానికి ఏదైతే క్రీమ్ అంట. ఇది వచ్చేసి బొంబు. చలో అయిపోయింది. ఇది దాకుంటే ఇంకా అంతా ఇక ఇంటి మొఖాన పడితే అయిపోతుంది. ఇప్పటికే మస్తు టైం అయింది. ఇవన్నీ ఇంకా గేమ్స్ చిన్నపిల్లలు. అదే విక్టరీ పార్క్ కేఫ్. ఇంకా రంగుల రత్నం గాలికే తిరుగుతుంది అది. మందు ఉంటే ఎక్కినప్పుడు వేరు ఉంటుంది. ఇదేంది ఇది? డార్క్ విఆర్ అంట.
Gaming zone అన్నా.
ఉమ్. చ మనం విఆర్ జోన్ అది. తిమ్ స్టార్ట్ చేసిర్రా లేకపోతే తిరుగుతుందా అదే? ఉమ్? వేస్తావా? తీస్తావా? నా కోపం తీస్తావా అంటనా? ఏ కాకా ఇట్రా ఇద్దా
ట్రై చేద్దాం.
కొడతావా? Rocky boy, Rocky boxer Rocky boy అట.
రెండు వందలు వేయాలి.
ఏయ్
చూద్దాం ఎంత ఎంత పంచ్ రేట్ వస్తుందా. చలికి చచ్చిపోతాం.
ఇంకా కొట్టు ఉన్నా ఇప్పుడు మంటర్ మంటర్ మీద ఉన్నావు కదా, మంటర్ మంటర్. అగో దొంగ నాకు ఉండి ఇలా ఇద్దరు ఎటో పోయేస్తారు లోపలికి పోయి. ఏయ్ ఏయ్ హీరో నేను ఎడిపోయేది ఎవరు వేసాను. షూ. అయ్యా ఇజ్జత్ బాయ్ ఆరు వందల ముప్పై అంట.
ఇంకో పంచుంది
ఇట్రా ఇంకోటి ఉందా మరి? ఆరు వందలు
ఆరు వందల ముప్పై.
గన్ షూటింగ్ ఉన్నట్టుంది.
ట్రై చేద్దామా? ట్రై చేద్దామా అంట.
గన్ షూటింగ్ దా మనకు అసలే కళ్ళు కదా కనబడాయి.
ఏం కొడతా అంట.
ఏదో విఆర్ ఏదో చూద్దాం పా, అది ఏందో ఉన్నది మరి.
అర్థమైందా?
ఓ పండ
ఒక గుద్దు గుద్దితే.
ఏంటిది ఇది? కాయిన్స్ అంట, సిల్వర్ కాయిన్స్. చలో మరి ఉంటా మామాస్, జరా సబ్స్క్రైబ్ కొట్టుర్రి, లైక్ చెయ్యర్రి, ఆ గంట ఉంటుంది ఆ గంట పట్టుకొని ఊపుర్రి. వీలైతే నేను దొరికినప్పుడు నన్ను అందుకొని వెయ్యర్రి. ఎట్లా దొరకం కాబట్టి ఇప్పుడైతే అదైతే వెయ్యర్రి. బాయ్.